ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వైజయంతి, నిషిక, బామ ఇంకా వాళ్ళందరూ కూర్చొని ఈరోజు ఎలా అయినా వాళ్ళకి పెళ్ళి కాలేదని నిరూపించాలి, ఎలా నిరూపించాలని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు నిషిక, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అత్తయ్య, ఆ ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు చేస్తే మనం అనుకున్నది చెయ్యొచ్చు అని చెప్పి నిషిక అంటుంది. నిషిక ఇంకా ప్లాన్ చెప్తూ ఉంటుంది. కేదార్ జగదాత్రి పడుకున్నాక మనం వెళ్ళి జగదాత్రి మెల్లో ఉన్న తాడు కట్ చేయాలి. తెల్లవారగానే మనమే ముందు నీ మెల్లో తాడు లేదని చెప్పాలి. తర్వాత తను కూడా మెల్లో తాడు లేదని చూసుకుంటుంది. కేదార్ కూడా పక్కనే ఉంటాడు కాబట్టి ఈ సమయంలో భర్త పక్కన ఉంటే భర్తే మెల్లో తాళి కట్టాలి కదా. కేదార్ కనుక జగదాత్రి మెల్లో తాళి కడితే వాళ్ళు నిజంగా భార్యాభర్తలు, కట్టకపోతే భార్యాభర్తలు కాదు కాదని అర్థం. ఇంకా కాచి వెళ్ళి జగదాత్రి దగ్గరికి వెళ్ళి జగదాత్రి మెడలో ఉన్న తాళిని కట్ చేస్తుంది. ఇంకా తెల్లవారాక జగదాత్రి మెడలో తాడు లేదని బామ్మ చూసి నీ మెడలో తాడు లేదని చెప్తుంది. ఇంకా తాళిని తీసుకొచ్చి కేదార్ చేతికి ఇచ్చి కట్టు కట్టు అని అందరూ అంటూ ఉంటారు. ఇంకా దాత్రి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కేదార్ ఏమో తాళి పట్టుకొని జగదాత్రి ముందు నిలబడతాడు. ఇంకా అందరూ కడతాడా లేదా అని ఇంకా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.